అందరికీ నమస్తే అండి. సోయాబీన్స్తో ఇలా సింపుల్గా కూర చేసుకుంటే ఇది చపాతి, పూరి, రోటి, పుల్కా, అలాగే రాగి సంగటి, జీరా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేశారంటే చపాతీ పూరీలు చేసేటప్పుడు తప్పకుండా చేస్తారు, అంత బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు సోయాబీన్స్ గింజల్ని నైటే నానబెట్టేసుకోవాలి. నైటే నానబెట్టుకున్నామంటే ఉదయం సరికి చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ గింజల్ని ప్రెషర్ కుక్కర్లోకి తీసేసుకోవాలి. గింజలు ఉడకడానికి ఎంత నీళ్ళు సరిపడుతుందో అంత నీళ్ళు వేసేసుకోవాలి. ఇందులో ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక చిన్న సైజు అనాస పువ్వు, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే మీడియం సైజులో ఉన్న రెండు టమాటా. వీటిని ఇప్పుడు మిక్సీలోకి తీసేసుకోవాలి. టమాటాలని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీలోకి తీసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కుక్కర్లో వేసుకునేసేయాలి. సోయాబీన్స్ గింజల్ని ఉడికించేటప్పుడు ఈ దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే టమాటా, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ పేస్ట్ అంతా వేయడం వల్ల గింజలు కూడా ఆ ఉప్పు కారాలన్నీ బాగా పడుతుంది. పడితే ఇది కొంచెం మనకి దాబా హోటల్ స్టైల్లో వస్తుంది. అలాగే ఈ టమాటా పేస్ట్ అవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రెండు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే గింజలు మెత్తగా ఉడికిపోతుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడి మీదుగా ఉంటుంది కాబట్టి గరిటె తీసుకొని దాన్ని మెత్తగా ఒకసారి మెదిపేసుకోవాలి. వేడిగా ఉండేటప్పుడు పప్పుని కానీ గింజలు కానీ మనం గరిటెతో మెదిపామంటే ఈజీగా మ్యాష్ అయిపోతుంది. ఇది ఎక్కువగా మ్యాష్ చేసుకోకూడదండి, లైట్గా కొద్ది గ్రేవీ కొంచెం చిక్కగా రావడానికి మాత్రమే గింజల్ని కొద్దిగా మెదుపుతాం. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఇది ఆయిల్లో వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసుకోవాలి. ఉల్లిపాయలంతా మంచి రంగు వచ్చినంత వరకు వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు వచ్చేసి గింజలు ఉడికేటప్పుడు వేసాం కదా, అదే రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇప్పుడు వేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అలా ఉంచామంటే టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇది కూర కారమైనా పర్లేదు, నార్మల్ కారమైనా పర్లేదు. ఈ కారపొడి వేసుకున్న తర్వాత ఇది కూడా ఈ మసాలాలో బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు టమాటాలంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న గింజల్ని కూడా వేసేసుకోవాలి. ఈ ఉడికించి పెట్టుకున్న ఈ గింజలు వేసుకున్న తర్వాత ఈ మసాలాలో అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో ఇలా మెదుపుకుంటూ ఉండాలి. ఇలా మెదుపుకున్నామంటే చిక్కటి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు చివరిగా దించేటప్పుడు ఒక చిటికెడంత ఇంగువ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది ఎంతో టేస్టీగా ఉండే ఈ సోయాబీన్స్ కర్రీని తప్పకుండా మీరు ట్రై చేయండి. చపాతీ, రోటీ, పూరి, పుల్కాకి చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.